హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే మా మేనమామ వాళ్ళ ఇంటికైతే పూజకు వచ్చామండి. వీళ్ళెవరు అంటే మా అమ్మ వాళ్ళ చిన్నమ్మ కొడుకులు అనమాట. వీళ్ళు తలగంలో ఉంటారు. వీళ్ళ ఇంటికైతే మేము పూజకి అటెండ్ అయ్యామండి. ఇదేం పూజ అంటే సింహాద్రప్పన్న పూజ అండి. మన సింహాచలం స్వామి ఉంటారు కదా, ఆ పూజ అనమాట. అయితే ఇలా కూడా దేవుడికి పూజ చేస్తారనేది నాకు తెలియదండి, ఫస్ట్ టైం నేను చూడటం. అయితే మా మామయ్య గారు చేస్తుంటారట కానీ నాకు ఎప్పుడూ పర్టికులర్గా చెప్పలేదు, ఈసారి చెప్పారు. బట్ మేము వెళ్ళాము. మార్నింగ్ టైం వెళ్తే ఏముండదు పూజ, ఈవినింగ్ వెళ్తే ఉంటుంది, సంబరం తీస్తారు, బాగా చేస్తారు అనేసి అన్నారు అనేసి మేము ఈవినింగ్ బయలుదేరి వెళ్ళామన్నమాట. మేము బయలుదేరి వెళ్ళేటప్పటికి 3:30 ఇలా అయిందండి. మేము అక్కడికి అటెండ్ అయ్యేసరికి 5, 5:30 అయిపోయింది. అయితే మేము ఒకటే టెన్షన్ పడ్డాం ఏంటంటే మా చిన్న పాపతో అక్కడికి వెళ్ళడం నైట్ టైం అవసరమా, మళ్ళీ ఏదైనా అవుతుందేమో అనేసి కొంచెం భయపడ్డాం. బట్ ఏం లేదండి, మా పాపకు బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. చాలా రోజుల తర్వాత నా చిన్నతనంలో వెళ్ళాను, మళ్ళీ ఇన్ని రోజులకి వెళ్ళాను అనమాట. ఎంత సరదాగా ఉన్నానంటే మా మాయలు అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు.
మూడు రంగుల ముగ్గు ఎంకప్ప, నీకు మూటలుగా వేసాము లంకప్ప.
మీలో ఎంతమంది తెలుసండి ఇలా కూడా సింహాద్రప్పన్న పూజ చేస్తారు అనేసి? ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. ఇలా కూడా జరుపుకుంటాము అనేసి మీలో ఎవరైనా జరుపుకున్నట్టయితే ప్లీజ్ నాకు చెప్పండి ప్లీజ్ అంటే మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే నాకు నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయి, అలాగే ఎంతమంది ఇలా కూడా పూజ చేసుకుంటారనేది నాకు తెలియాలనుకుంటున్నాను ప్లీజ్. చూసారు కదండి ఎంత అంటే తప్పిడి గుళ్ళతో ఎంత బాగుందో. అయితే ఆ దేవుడికి తప్పిడి గుళ్ళతోటే పాటలు పాడి పిలుస్తారనేసి అయితే నాకు తెలీదండి. అయితే చాలా బాగా అంటే ఆ సౌండ్కి డీజే కూడా కనెక్ట్ అయ్యి ఉందనమాట. చాలా అక్కడ జనాలు చాలామంది బయట ఉన్నారు. లోపలైతే ఎక్కువ మంది జనం అయిపోతారని చెప్పేసి బయటే చాలామంది జనాలు నిల్చొని అలా గెంతుతూ ఉన్నారనమాట. చాలా వరకు అంటే నేనైతే అనుకున్నాను నైట్ టైము ఏముంటుంది, మామూలుగా సంబరం అంటే సంబరంలాగే ఉంటుంది కానీ అంత ఎక్కువ ఏమి ఉండదు కదా అనేసి అనుకున్నాను. కాకపోతే ఇలాగ కూడా చేస్తారు అనేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా చేశారు. ఎంత బాగా చేశారంటే అక్కడ ఉంటే తెలుస్తుందండి, అంత బాగా చేశారు. మీరు ఆ తప్పిడిగలు వింటే మీకు అర్థమైపోతుంది ఎంత బాగా చేశారండి. మీకు ఆల్రెడీ నేను మధ్య మధ్యన కనెక్ట్ చేస్తున్నాను, అది చూడండి, ఇంకా వినండి, ఓకేనా? చూసారు కదండి, ఇదంతా కూడాను బయట పరజాలు కింద వేసి పైన కొబ్బరి కమ్మలతో పందిరి వేశారు. ఇదంతా కూడా బయట భజన జరుగుతుంది, నైట్ అంతా జరిగిందనమాట. ఇక్కడ చాలా వరకు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అన్నయ్యలు వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు ఏంటంటే చాలా వరకు కూడాను ఆ పాటలకి డాన్స్ చేయడం గట్టా చేశారు. మేము ఎంతమంది వెళ్ళామంటే మొత్తం 5 బళ్ళ మీద వెళ్ళామండి. మా చిన్నమాయాళ్ళు, మా పెద్ద మాయాళ్ళు, మేము కలిపి 5 బళ్ళ మీద వెళ్ళాము. ఇక్కడ మా పాప చూసారా, పిడుగులు కొడుతున్న అతనికి అతను ఆడిస్తుంటే దీన్ని దరువేస్తుంది అనమాట. ఎంత ఎంజాయ్ చేసిందో చూడండి.
స్కూల్ నుంచి అలా తీసుకొచ్చి
చూసారు కదా, తను అలా సరదాగా చాలా ఎంజాయ్ చేసింది. అయితే ఇక్కడ చాలా వరకు కూడాను అంటే ఇది మా ఆయన వాళ్ళ సొంతూరు అనమాట. వాళ్ళ తాతగారు ఊరు ఇదే. వాళ్ళ రిలేషన్ అందరూ కూడా వచ్చి మాకు బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా పలకరించారు. అందరూ కూడా దగ్గరికి వచ్చి బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఇదంతా కూడాను భోజనాలు అయిపోయాయండి. మేము భోజనం అదేంటి షూట్ చేయలేదు. యాక్చువల్లీ నేను ఈ వీడియో షూట్ చేయడం అంతా కూడా మా అబ్బాయికి అప్పచెప్పాను. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ నాకు క్షమించండి, ఎందుకంటే ఈ వీడియో టర్న్ చేస్తూ చూడాల్సి వస్తుందండి. అంటే నేనైతే ఒకే యాంగిల్లో షూట్ చేసేదాన్ని, బట్ మా అబ్బాయి ఏంటంటే వేరే వేరే యాంగిల్లో షూట్ చేసాడంటే అందుకనే కొంచెం వీడియో మీ టర్న్ చేస్తూ చూడాల్సి వస్తుంది, ఏమనుకోవద్దు. అయితే అదిగోండి ఆవిడ నిల్చుంది కదా, అదే దేవుడు దించిన ఇల్లు అనమాట. ఇదంతా అరటిగెలలు కట్టారు పందిరికి. ఎదురుగా అంటే ఈ స్ట్రీట్ ఆపోజిట్లోనే మనకి శివాలయం ఉంది. మేము అక్కడే స్టే చేసాం నైట్ అంతా కూడాను మా పాపతోటి. శివాలయమే కదా, భయమే ఉండదు అనేసి మేము స్టే చేసాము. ఎంత సరదాగా ఉందంటే చూడండి భజన ఎంత బాగా జరిగిందో. చూసారు కదండి, ఇతను మా బ్రదర్ అనమాట. మా చిన్నమయ్య వాళ్ళ అల్లుడు, అన్నయ్య అవుతారు. అక్కడ పక్కన వైట్ శారీలో కూర్చున్నారు కదా, మా చిన్నమయ్య వాళ్ళ వైఫ్. అంటే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి వాళ్ళే ఇన్వైట్ చేశారనమాట ఈ పూజకి. మా పెద్ద మాయ అక్కడ ఉన్నారు చూడండి, అతను మాయ, ఇంకో మాయ సైడ్కి ఉంటారు, బట్ ఈ వీడియోలో అతను కనిపించలేదు.
మా చిన్నమాయని మీకు నెక్స్ట్ చూపిస్తాను అనమాట, వాళ్ళ వైఫ్ ఆవిడ. చూసారు కదా, ఇదంతా కూడాను నైటే అండి భజన జరుగుతుంది, ఎంజాయ్ చేస్తున్నారు. అయితే దేవుడి పాటలకి ఏం ఎంజాయ్ చేస్తారంటే అదొక ఆనందం అండి. దేవుడి పాటలకు కూడా మనకి గింతలు వస్తాయి, ఎంజాయ్ చెయ్యొచ్చు. అయితే ఇదంతా కూడా భజన అవుతుంది. మేము ఈ టైంలో అయితే నేనైతే ఇక్కడ లేనండి, ఇది మా అబ్బాయికి షూట్ చేయమని చెప్పాను. నేనైతే ఈ ఆపోజిట్లో ఉన్న శివాలయంలోనే మేము స్టే చేసామన్నమాట. పాపను అక్కడే పడుకోబెట్టాము. ఇంకా మా మేనకోడళ్ళు, మేము, మా సిస్టర్స్ అందరూ కూడా మేము అక్కడే ఉన్నామన్నమాట. చూసారు కదా, ఇదంతా కూడా చాలా ఆనందంగా అనిపించింది అండి. నేనైతే చాలా సరదా పడ్డాను. నేను దగ్గర లేకపోయినా వింటుంటేనే నాకు ఆనందం అనిపించింది. తర్వాత వీళ్ళందరూ చాలా రేర్ అండి, ఎప్పుడో కానీ కలుస్తాను నేను. వీళ్ళు చాలా రోజులకి నాకు కనిపించడం వల్ల చాలా అభిమానంగా అందరూ కూడా నన్ను రిసీవ్ చేసుకోవడం వల్ల నాకు ఆనందం అనిపించింది. తర్వాత మా పాప కూడా అందరి దగ్గర చాలా చలాకీగా వెళ్ళిపోయి చాలా సరదాగా ఎంజాయ్ చేసింది తను కూడాను. మా పెద్ద పాపకైతే ఇక్కడ తీసుకురాలేదులేండి, ఎందుకంటే తను సంబరాలకి గట్రా అంటే రావడానికి కొంచెం భయపడుతుంది. ఎందుకంటే అమ్మవారి సంబరాలు అంటే కొంచెం అంటే ఆ విగ్రహాలను చూసి కొంచెం భయపడుతుంది తను, అలా అనుకొని రాననేసింది. తర్వాత తనకి కూడా మళ్ళీ స్కూలు ఆబ్సెంట్లు ఎక్కువ పడిపోతాయి, ఒకరోజు కాదు 2 డేస్ మళ్ళీ తను ఆబ్సెంట్ అయిపోద్ది అని చెప్పేసి సరేలే అనేసి తన ఇష్టానికే వదిలేసాము. తనేమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయింది. మేమైతే బావ, నేను, పాప వచ్చామండి ఇక్కడికి. చెప్పాను కదా, మొత్తం 5 బళ్ళ మీద అందరం కలిసి వచ్చాము. ఇది ఏంటంటే నాకైతే చిన్నప్పుడు చూసాను కదండి, అలాగే ఉంటుందేమో అనుకున్నాను, కానీ మొత్తం ఏరియా మారిపోయింది. ఎంత సరదాగా ఉన్నారంటే ఆ ఏరియా కూడా నాకు కొత్తగా అనిపించింది. నైట్ టైం అక్కడ ఉండడం, ఆ ఎంజాయ్మెంట్లు. మేమైతే ఈ భజన అయిపోయిన తర్వాత గుడిలో మాకు నిద్ర పట్టలేదండి. ఎందుకంటారంటే గుడిలో ఒక పెద్ద ఆయన వచ్చి ఏమన్నారంటే, ఈ శివాలయంకి డైలీ ఒక పాము వస్తుందమ్మా, శివుడిని చూస్తూ ఉంటుంది, అంటే డే టైంలో ఏదో ఒక టైంలో వచ్చి శివుడిని తను చూసుకొని వెళ్తూ ఉంటుంది అని చెప్పారు. నాకు అది విన్న తర్వాత నాకు అక్కడ మరి నిద్ర పట్టలేదండి. ఏమో డే టైం అని పర్టికులర్గా చెప్పారు, కానీ నాకైతే ఒకటే భయం ఏంటంటే నైట్ టైం కూడా బట్ వస్తుందేమో అనేసి. అయితే నేనైతే అలా కూర్చొని ఉన్నాను. మా వారు, మా పాప, ఇంకా అక్కడ ఉన్న మా రిలేషన్ చాలామంది పడుకున్నారు. అయితే అక్కడ చాలా వరకు కూడా మా సిస్టర్స్, మా మేనగోడళ్ళు వీళ్ళందరూ కూడా ఉండడం వల్ల మాకు మరి సరదాగా అనిపించింది. అలా ఉన్నాము. అయితే మగోళ్ళందరూ పడుకున్నారు, మార్నింగ్ మళ్ళీ డ్రైవ్ చేయాలి కదా అనేసి మేమైతే అలా కూర్చొని మాట్లాడుతూనే ఉన్నాము. అందులో మా బాబులు చేసిన అల్లరి ఇంత అంతా కాదు. అయితే అక్కడ ఏంటంటే ఒకవైపు భయము, ఒకవైపు టెన్షన్ వచ్చిందండి నాకైతే. ఎందుకంటే పాము వచ్చేస్తే ఏం చేయాలి, తర్వాత మార్నింగ్ లేగాలి త్వరగా అనేసి. ఇక్కడ చూసారా ఎలా కూర్చున్నామంటే చూడండి, అదిగోండి మా బ్రదర్ అనమాట. వీళ్ళందరూ ఇక్కడ ఒక్కొక్కరు అంటే ఇదిగోండి మా బాబు, అందరూ కూర్చుని వాళ్ళకు నచ్చింది మాట్లాడుతున్నారు, జోక్స్ వేస్తున్నారు. చాలా వరకు కామెడీ కామెడీగా జరిగిపోయింది. మా అబ్బాయి అయితే ఇదిగోండి అసలు మంచితనానికి నిదర్శనంగా నిల్చుంటాడనమాట. ఎంత మంచోడంటే మా మాయ, మా అదిగోండి అక్క ఉన్నారు కదా, తినే మా చిన్నమాయ వాళ్ళ ఆవిడ. మా మాయ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను, చూసారా హాయ్ చెప్తుంది. అదిగోండి అక్కడ నిల్చొని మాట్లాడుతున్నారే, అక్కడ ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నారు, అందుకే నేను అటు వెళ్ళలేదు. అతను మా చిన్నమాయ అనమాట, వాళ్ళ మిస్సెస్ ఈవిడ. వీళ్ళిద్దరి బాబే తను వైట్ షర్ట్ వేసుకున్న అబ్బాయి. ఎంత పద్ధతిగా పెంచారంటే ఎక్కడ కూడా అంటే తప్పుగా మాట్లాడడం కానీ తప్పుడు ప్రవర్తన అయితే ఆ అబ్బాయిలో ఉండదండి. చాలా చక్కగా ఉంటాడు. ఎవరికి ఎలాగ గౌరవం ఇవ్వాలన్నది ఆ అబ్బాయి దగ్గర నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడ భజన అవుతుంది, ఇదంతా గుడి. మేము గుడిలో చూసారు కదా మా మేనగోడలు అందరూ కూర్చున్నాడు. ఇక్కడ మా బాబు చూసారా పాయసం తాగుతున్నాడు అనమాట ఆ టైంలో కూడాను. అది గిన్నె అయితే వదలలేదు. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా మా మేనగోడలు వీళ్ళు, మా ఇదిగోండి వాళ్ళిద్దరు మా మేనగోడలు, తిని మా సిస్టర్. అదే ఇక్కడ కూర్చుంది కదా తను మా పాప, బయట కూర్చున్నాడు కదా పాయసం తాగుతూ వాళ్ళ చెల్లి అనమాట. గుళ్ళోనే ఇక్కడ కూర్చున్నాము. ఇటుపక్క మా పాప మా వారు సెల్ చూసుకుంటున్నారు. తనకి ఎక్కడికి వెళ్ళినా ఎంతమంది ఉన్నా సరే బొమ్మలు వేసేస్తే చాలు, ఇంకెవరు అవసరం లేదు కాకుండా చూస్తూ ఉంది సెల్. అక్కడ మా బాబాయ్ అవుతారు. వీళ్ళతో చాలా ఎంజాయ్ చేశానండి నిజంగా. చాలా రోజులకనమాట ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం అంటే జరిగింది. ఇక్కడ ఉంది కదా మా అక్క, వాళ్ళది పలాస అండి. వాళ్ళ సొంతూరు తలగమ అయినా పలాసలో వాళ్ళు స్టే చేస్తున్నారు, అక్కడే హౌస్ కట్టుకున్నారు. మా మాయ హాయ్ చెప్తున్నారు. ఇదిగోండి మా అక్క, వీళ్ళందరూ మా చుట్టాలే. ఎంత చాలా లాంగ్ టైంకి నేనైతే వీళ్ళందరిని కలవడం చాలా ఎంజాయ్ చేశాను. చాలా ఫన్నీగా జరిగింది. అలాగే ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉంటే అందరూ క్షమించాలి. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏదైనా తప్పున్నా ఒప్పున్నా. ఓకేనా? Thank you so much.